నమస్తే, welcome to R voice. నేను journalist navatah. మొత్తానికి మతం మారాలి, మతం మారి కూడా రిజర్వేషన్లు పొందాలి అనుకునే వాళ్ళకు సుప్రీంకోర్టు సంచలన ఉత్తర్వులు ఇచ్చి చెంప చెల్లు అనిపించేలాగా చేసిందట. ఎవడైనా మతం మారిండు అని తెలిస్తే ఆ మతం మారినోడు reservation ని ఎమ్మటే రద్దు చేయాలి. దీనికి సంబంధించి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే కీలక ఆదేశాలను ఇవ్వాలి. ఇలాంటి వాటి గురించి ఉపేక్షించేది లేదు అంటూ A R online two thousand twenty four S C seven ninety three Supreme Court of India ఒక యాక్ట్ని అయితే ఇచ్చిందట. దీని ప్రకారం ఏంటి అంటే ఆ హిందూ షెడ్యూల్ క్యాస్ట్ అంటే ఎస్సీ సర్టిఫికెట్ ఉంటూ కన్వర్ట్ అయిన వాళ్ళు, వేరే మతంలోకి వెళ్ళిన వాళ్ళ ఎస్సీ సర్టిఫికెట్స్ వెంటనే రద్దు చేయాలి. ఇది అన్ని స్టేట్స్ లో వెంటనే దీనికి సంబంధించి ఆ ఆదేశాలు జారీ చేయాలి అంటూ కూడా సుప్రీంకోర్టు ఆదేశాలను జారీ చేసిందట. ఎందుకంటే ఉదాహరణకు చెప్తే చూడండి, మొన్న మన తెలంగాణలో కుల గణన జరిగింది. కుల గణనలో ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, ఓబీసీలు ఉన్నారు. కానీ క్రిస్టియన్స్ అనే వాళ్ళే లేరు. మరి క్రిస్టియన్స్ లేనప్పుడు ఆ, తెలంగాణలో ఇన్ని చర్చిలు ఎందుకు? ప్రతి నెల పాస్టర్లకు ఇచ్చే జీతాలు ఎందుకు? అలాగే చర్చిలకు సంబంధించిన నిధులు ఎందుకు? వీటి గురించి మాట్లాడాలి అనంటే అంటే పేరుకు రిజర్వేషన్ల ఫలాల కోసం ఇంకా షెడ్యూల్ కులాలుగా, షెడ్యూల్ తెగలుగా, వెనకబడిన వారిగా మాటలు చెప్పుకుంటూ మతం మారి అక్కడ మతాన్ని అంటే వీళ్లకు రోగాలు నయమైపోవడానికి, వీళ్ళ ఆర్థిక కష్టాలు తీరుస్తాడనే నమ్మకం ఏరే దేవుడి మీద ఉంటది. కానీ ఈ ధర్మంలో ఏదో వివక్షతకు గురవుతున్నాం అందుకే మతం మారుతున్నాం అని చెప్పే వాళ్ళంతా ఈ ధర్మంలో వచ్చే reservation ఫలాల్ని అనుభవిస్తూ మేము ఆ షెడ్యూలు తెగలము, షెడ్యూలు కులాలము, లేకపోతే వెనుకబడిన వాళ్ళము, ఇంకొకటో ఇంకొకటో అని రిజర్వేషన్ల కోసం మాత్రం హిందువులుగా చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళను ఊచకోత కొయ్యాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు సౌత్ ఇండియాలో ఆ ఒకటి రెండు పర్సెంట్గా ఉన్న ఆ ఎవరైతే అన్య మతాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో ఇప్పుడు ముప్పై నుంచి నలభై శాతం ఎక్కువైపోయిందట వాళ్ళ పాపులేషన్. హిందూకు పేరుకు హిందూగా ఉంటారు, ఎస్సీ బెనిఫిట్స్ అన్ని పొందుతూ ఉంటారు, బట్ వీళ్ళంతా ఫ్రాడ్స్, మతం మారిన వాళ్ళు. ఇలాంటి వాళ్ళ మీద ఉక్కుపాదం మోపాల్సిందే. ఇలాంటి వాళ్ళను వెతికి మత మార్పిడి నిరోధక చట్టం కింద వాళ్ళ సర్టిఫికెట్లు, reservation సర్టిఫికెట్లను క్యాన్సిల్ చేయాల్సిందే. వాళ్ళందరినీ కూడా క్రైస్తవ మతం ఎందులో ఉంటుందో అందులోకి తీసుకురావాల్సిందే అంటూ చాలా గట్టిగా ఉత్తర్వులు ఇవ్వడంతో పాటు హెచ్చరించిందట. ఇప్పటికే చాలా స్టేట్స్ లో అరుణాచల్ ప్రదేశ్, అస్సాము, బీహారు ఇలాంటి చాలా స్టేట్ లో మత మార్పిడిలకు చెక్ పెట్టడంతో పాటు మత మార్పిడి బలవంతంగా చేయాలనే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపుతూ ఉండటంతో పాటు ఇప్పుడు మతం మారి reservation ఫలాలను అనుభవించవచ్చు అనుకునే వారికి కూడా సుప్రీంకోర్టు ఉత్తర్వులతో చెక్ పడనుందట.
మీరు అయితే ఈ ధర్మంలో బ్రతుకుతూ ఈ ధర్మానికి ఇచ్చే reservation ఫలాల్ని పొందండి. కాదు స్వస్థత సభల కోసం మేము మతమే మారతామంటే అందులోనే ఉండండి. అటు ఇటు రెండు పడవల మీద కాళ్ళు పెట్టి ఇక్కడ దేశ ఔన్నత్యాన్ని దెబ్బతీస్తామంటే చూస్తే ఊరుకునేది లేదు. ఈ దేశంలో క్రిస్టియన్ పాపులారిటీ ఎంత అనేది బయటికి రావాలి. రేవంత్ రెడ్డి కూడా తెలంగాణలో ఉన్న క్రిస్టియన్స్ ఎంత అనేది చెప్పాలి. ఇంకా క్రిస్టియన్ ముసుగులో reservation ఫలాలను పొందుతామంటే ఊరుకునేదే లేదు అంటూ సుప్రీంకోర్టు అయితే చాలా క్లియర్ గా చెప్పిందట. మరి సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వుల మీద మీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు మతం మారిన వాళ్ళు, reservation ఫలాలు అనుభవిస్తున్న వాళ్ళు కింద పెడతారు కామెంట్లు, చూసేయండి. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తరుముకొని, అలాంటి వాళ్ళ అందరినీ గుర్తుపెట్టుకొని ఆ కామెంట్స్ ని మనం ఒకసారి ఇచ్చినామంటే వాళ్ళు ఎవరనేది ఎంక్వైరీ చేస్తే మతం మారిన కుహానాలు కూడా బయటకు వస్తాయి. దేడితడి పోచమ్మ గుడి ఒక్క దెబ్బకు రెండు పిట్టలుగా పడిపోతాయి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, జాతీయవాదులు, సనాతన ధర్మాన్ని నమ్మే వాళ్ళు, తెలుగు వారు కోట్లలో ఉన్నారు. మన ఛానల్ సబ్స్క్రిప్షన్ సబ్స్క్రిప్షన్ కూడా అక్కడి వరకు వెళ్ళాలంటే మీ అందరూ వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయాలి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. కంటెంట్ బాగుంది, నలుగురికి తెలియాలి అనుకుంటే మీకు తెలిసిన గ్రూపులన్నింటిలో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా మన వీడియో వైరల్ గా మారడానికి కారణమవుతుందనే విషయాన్ని గుర్తు చేస్తున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్థికంగా R voice కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్లో నిజాలను నిస్సంకోచంగా ముందుకు చూపిస్తూ ఆ వెన్ను తిరగకుండా పోరాడ ఒక అమ్మాయి కలకు సాకారం అందించినట్టు అవుతుంది. ఆర్థికంగా స్థిరత్వాన్ని సాధించేందుకు R voice చాలా కష్టపడుతుందండి. అది రావడం అంత ఈజీ కాదు. ఎందుకంటే నిజాయితీగా వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్లీజ్ ఈ ఛానల్ని చూస్తున్న మీరే ఈ ఛానల్ని కాపాడొచ్చు మీకు తోచిన సహాయం చేయడం ద్వారా. ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మాకలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం ఆ ఇప్పుడు శ్రీరామనవమి, ఉగాది వస్తుందండి. చాలా చాలా చోట్ల యాడ్స్ ఇస్తూనే ఉండుంటారు. ఒక చిన్న యాడ్ మన ఛానల్ని నిలబెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. డెఫినెట్ గా మీ వ్యాపారానికి కూడా మా ఛానల్ తోడవుతుంది. ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.